కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ పట్టణంలో నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి పట్టణం జలమయం అయ్యింది. ప్రధాన రహదారులు వాగుల్లా మారిపోయి లోతట్టు ప్రాంతాలు పూర్తిగా నీటితో నిండిపోయాయి. కాలనీల్లోకి వరద నీరు చేరడంతో స్థానికులు నిస్సహాయకంగా కంటి మీద కునుకు లేకుండా రాత్రిని గడిపారు. ప్రత్యేకంగా మామిళ్లవాడ, కిందివాడ, బుడగజంగాల కాలనీ, పోచమ్మవాడ, గాంధీనగర్, మారుతీనగర్, గ్యాస్ గోదాం ప్రాంతాల్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేకపోవడంతో మొత్తం వరద నీరు ఇళ్లలోకి చేరింది. కాలనీవాసులు నీటిలోనే ఉండాల్సిన పరిస్థితిని ఎదుర్కొన్నారు. అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, డ్రైనేజీ వ్యవస్థను మెరుగుపరచాలని స్థానికులు కోరుతున్నారు. జమ్మికుంట పట్టణంలో వరుస వర్షాలు కురిసిన నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల్లో నీటి ముంపును ముందుగానే గుర్తించిన మున్సిపల్ అధికారులు అర్ధరాత్రి నుంచే అప్రమత్తమయ్యారు. ప్రతి వీధిని పరిశీలిస్తూ ప్రజలకు ముందస్తు హెచ్చరికలు ఇచ్చి అవసరమైన చోట నీటి పారుదల చర్యలు చేపట్టారు. అత్యవసర సహాయానికి ప్రత్యేక సిబ్బందిని మోహరించారు. ప్రజల భద్రత కోసం రాత్రింబవళ్లు శ్రమిస్తున్న మున్సిపల్ సిబ్బంది సేవలకు స్థానికులు ప్రశంసలు కురిపిస్తున్నారు. హుజూరాబాద్ పట్టణంలో రాత్రి కురిసిన భారీ వర్షాలకు వరద ప్రభావిత ప్రాంతాలను హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ శుక్రవారం వరద ముప్పు ప్రాంతాలను పరిశీలించి బాధితులతో మాట్లాడారు.
ఇళ్ళ ఇళ్ళ కూడా
క్లౌడ్ బస్ క్లౌడ్ బస్.
ఆ, అవును అవును, సడన్ గా
కట్ చేయడం వల్ల తీయడానికి కూడా ఎంత.
అవును, కొంచెం క్లియర్ చేస్తేనే ఇది కొంచెం దారికి వచ్చింది.
కంపల్సరీ.
హైదరాబాద్ నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలలో అభివృద్ధి జరిగింది, కానీ కేవలం బేడబుడ్డ సంఘాల
వస్తూ ఉంటుంది.
డబ్బు కూడా మందు.
దగ్గర మీదనే ఉన్నాం ఒంటి గంట దాకా.
కార్లు ఇక్కడనే ఉండే కార్లు
ఆ, కాదు, అంటే మాయి కాదు, మేము ఇక్కడ పెట్టించుకునే వాళ్ళు.
చూస్తున్నా ఇప్పుడు.
ఆ, ఇంత వచ్చినాయి అన్న.
చూసి చెప్తున్నా, అంతా అదే చూస్తున్నాను.